ఈ నూరు యోజనముల సముద్రాన్ని దాటడం అసలు పెద్ద విషయమే కాదు. నేను ఇటువంటి నూరులు ఎన్నైనా గడచి దాటి రాగలను. అంటే ఆత్మబలం అన్నది శక్తిని వినియోగించుకున్న తర్వాత మనిషి యొక్క సంతోషం అట్లా ఉండాలి. ఒక పని చేసి పది మాటలు నేను బడలిపోయాను బడలిపోయాను ఇంత చేశాను ఇంత చేశాను అని స్మరించడం కన్నా ఇంత చెయ్యగలగడం ఈశ్వరుడి యొక్క అనుగ్రహం అనేటటువంటి భావనతో ఎవరు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారో వాళ్ళ యొక్క శక్తి స్తుతిపాత్రం. చిన్న పని చేసేటప్పటికీ ఇవాళ ఇంత చేశాను ఇంత చేశాను అని తలుచుకు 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 మానసికంగా అలిసిపోయే స్థితి కన్నా ఇంత కార్యక్రమాన్ని ఇవాళ నా చేత ఈశ్వరుడు చేయించడం ఎంత గొప్ప విషయం అంటే నా యందు ఇంకా అంత పటుత్వాన్ని సందర్భానికి అనుగుణంగా చెయ్యగలిగిన శక్తిని ఈశ్వరుడు నిక్షేపించి ఉంచాడు. ఎప్పుడు అది అవసరమో అప్పుడు విస్ఫోటనం చేసి నా చేత ఆ పని చేయించుకుని నన్ను ఇట్లా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్న భావన పొంది ఉన్న వ్యక్తి ఎన్ని మార్లైనా శ్రమపడడానికి కష్టించడానికి సిద్ధంగా ఉంటాడు. ఇంకా ఈసారికి ఇది చాలు, చాలా కష్టపడ్డాను, మళ్ళీ ఓ పుష్కరం తర్వాత దీని విషయాన్ని పరిశీలిద్దాం, అప్పటి వరకు ఇటువంటి వాటి జోలికి అక్కర్లేదన్న భావన ఉండకూడదు. ఎంత సంతోషాన్నో పొందాలి ఒక కార్యక్రమం చేస్తే. మళ్ళీ ఇటువంటి కార్యక్రమం చేసే అదృష్టం నాకు ఎప్పుడు కలుగుతుందన్న భావన ఉండాలి తప్ప ఇక ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకూడదన్న నిరుత్సాహాన్ని, అటువంటి బరువైన స్థితిని మనిషి ఎప్పుడూ పొందకూడదు. మానసికంగా ఉత్సాహం ఉంటే శారీరకంగా ఎన్ని ప్రతిబంధకాలనైనా దాటగలుగుతాడు. శారీరకంగా ఎంత బలం ఉన్నా మానసికంగా ఉత్సాహం లేనప్పుడు ఆ శక్తి కలిసి వచ్చేది కాదు.